Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుండె నిండా గుడి గంటల సీరియల్ గురించి మాట్లాడుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రోహిణి వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళేసి ఇంటికి వస్తుంది. తర్వాత రోహిణి వాళ్ళ అమ్మకైతే జ్యూస్ ఇస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ, అమ్మ నేను ఒక మాట చెప్తాను వింటావా అంటే, అప్పుడు రోహిణి చెప్పమ్మా అని అంటుంది. అప్పుడు నువ్వు నీ గతం ఎప్పటికైనా నీ భర్తకు చెప్పాల్సిందే కదా అమ్మా, ఆలస్యం చేయకుండా చెప్పమ్మా అని అంటుంది. రోహిణికి చాలా కోపం వచ్చేసి, ఏంటి నువ్వు చేసిన పెళ్ళి ఎలాగో విచ్చుకపోయింది, ఇప్పుడు ఈ పెళ్ళి కూడా నిలబడాలని లేదా? నువ్వెందుకు పనికిరాని సలహాలన్నీ ఇస్తుంటావు? అయినా నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? నేను కూడా నీలాగే ఒంటరిగా బతకమంటావా అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ చాలా బాధపడుతుంది. అమ్మ నేను పోతే చింటూ పరిస్థితి ఏంటో ఊహించుకుంటే నాకు భయమేస్తుందమ్మా అని వాళ్ళమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రోహిణి, అమ్మ నువ్వు లేనిపోని ఊహించుకొని బీపీ తెప్పించుకోకు అని అంటుంది. తర్వాత రోహిణి చింటూకి పిలుస్తుంది. ఏంటత్త అని అంటాడు. అప్పుడు ఇక నుండి నువ్వు నన్ను అత్త అని పిలవకూడదు అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, ఏంటమ్మా అత్త అని కూడా పిలవకూడదా? అన్ని పిలుపులకి దూరం చేసి వీడిని అనాథన చేద్దామనుకుంటున్నావా? నీకు ఏ బాధ్యత లేదా? నేనేనా దిగులు పడాల్సింది అని అంటుంది. అప్పుడు రోహిణి, ఈ మాత్రమైనా నేను ఇక్కడికి రావాలనుకుంటే నేను చెప్పింది చేయండి అంతే. ఆ బాలు కానీ మీనా కానీ ఎక్కడైనా ఎదురు పడితే నా గురించి ఏమడిగినా మీరు చెప్పొద్దు, వాళ్ళు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయొద్దు అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నావు, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలనుకుంటున్నావా అని అంటుంది. అప్పుడు రోహిణి, నన్ను అర్థం చేసుకోమ్మా, మా ఇంట్లో ఆ బాలు ఎవరిని లెక్క చేయడు, నా గురించి తెలిసిందంటే అస్సలు ఊరుకోడు, నా పరువు మొత్తం తీసేస్తాడు అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, బాలు చాలా మంచివాడు, నువ్వే అపార్థం చేసుకుంటున్నావమ్మా అని అంటుంది. అప్పుడు రోహిణి, మా ఇంట్లో ఉంటుంది నువ్వా నేనా అని కోపం చేస్తుంది. తర్వాత వాళ్ళమ్మ, పాపం ఏం చేశాడనే వీడికి ఈ శిక్ష వేస్తున్నావు అని బాధపడుతుంటుంది. ఇప్పటి వరకు అయితే ఈ సస్పెన్స్లోనే ఉంది. చింటూ తన కొడుకా లేక అల్లుడు అనేది ఇంకా సస్పెన్స్లోనే ఉంది. తర్వాత రవి శృతి ఇంటికి వస్తాడు. తన మొబైల్ కోసం వస్తాడు. అప్పుడు శృతిని పలకరించినప్పటికీ తను నువ్వెవరు అని అంటుంది. ఎందుకంటే రెస్టారెంట్లో తనకి ఇలాగే చెప్పాడు కాబట్టి తను ఇప్పుడు ఆట పట్టిస్తుంది కాబట్టి. తర్వాత రవి నా మొబైల్ నాకు ఇవ్వమని అంటాడు. అప్పుడు శృతి, ఓ ఫోన్ కోసం వచ్చావా, నాతో మాట్లాడడానికి కాదా అని అంటుంది. అప్పుడు రవి, నీతో మాట్లాడే స్థాయిలో నేను లేను అని అంటాడు. శృతి, నీ స్థాయి ఎవరికి కావాలి అని అనగానే, మీ నాన్నకి నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఒక స్టేటస్ ఉండాలి కదా, నేను మీ నాన్న దృష్టిలో హోటల్లో పనిచేసే వంటవాణ్ణి, నువ్వు కోటేశ్వరుని కూతురివి, నీకు గొప్ప గొప్ప సంబంధాలు వస్తాయి. మీ నాన్న లాంటి వాళ్ళు ఆస్తిపరులతోనే మాట్లాడాలని అనుకుంటారు, కానీ మాలాంటి వాళ్ళు ఉన్న చోటే బాగుంది అనుకుంటారు. నాకు మీ నాన్నకి మధ్య ఏ స్థాయి లెక్క చేయని నీకు మేమిద్దరం ఎప్పటికీ అర్థం కాము, అందుకే మన పరిచయం లేనట్టుగానే ఉందాం అని అంటాడు. అప్పుడు శృతికి చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత శృతి, మా నాన్న నాతో మాట్లాడినప్పుడు తన తప్పు ఏమీ లేనట్టే మాట్లాడిండు కదా అని అంటుంది. అప్పుడు రవి, ఎందుకు లేదు, రిటైర్మెంట్ ఫంక్షన్లో మా నాన్నను అవమానించాడు, పైగా మీ అమ్మ కూడా ఎక్కువగా అవమానించింది. మీ అమ్మ నాన్న ఇద్దరు కలిసి అవమానించేసరికి మా అన్నయ్య చాలాసేపు ఓపిక పట్టి ఓపిక నశించాక మీ నాన్నతో గొడవ పడ్డాడు. అది చాలకుండా మా నాన్నకు రావాల్సిన పెన్షన్ డబ్బులు రాకుండా చేశాడు మీ నాన్న. ఇది ఎంతవరకు కరెక్టు, నువ్వే అర్థం చేసుకో అని అంటాడు రవి. ఇంత జరిగాక మనిద్దరం ఫ్రెండ్షిప్ చేస్తే మీ నాన్న ఊరుకోడు. మా నాన్నను బాధ పెట్టే పని ఏ పని నేను చేయను, నన్ను అర్థం చేసుకో అంటాడు రవి. అప్పుడు శృతి, అందుకే నన్ను అవాయిడ్ చేస్తుంది, అయినా వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉంటే మనం ఎందుకు విడిపోవాలి? రవి, నువ్వు మొదట కాల్ చేసినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా డల్గా అనిపిస్తుంది. అందుకే నిన్నటి నుండి నేను ఏమీ తినలేదు, చాలా ఆకలేస్తుంది రవి అనగానే రవి, అయితే మన రెస్టారెంట్కి పోదాం పదా, నీకు కావాల్సినవన్నీ చేసి పెడతాను అని శృతిని అక్కడ నుండి తీసుకెళ్తాడు. తర్వాత బాలు చాలా ఆకలితో ఇంటికి వస్తాడు. ఏదైనా తినాలని చూస్తే ఇంట్లో ఏమీ ఉండదు, కనీసం ఉప్మా కూడా చేయలేదే అంటూ అన్ని పాత్రలు చూస్తూ ఉంటాడు. తనకి ఏమీ కనిపించదు. చివరికి వాళ్ళ నాన్నకి కాల్ చేస్తాడు. నాన్న కూడా అదే పరిస్థితిలో ఉండి మొక్కజొన్న కండే కొనుక్కొని తింటూ ఉంటాడు. ఇద్దరు ఆకలి బాధలు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత బాలు, అమ్మ అన్నీ తినేసి పడుకుంది నాన్న అని అంటాడు. అయినా నా ఆకలి గురించి నేను ఎవరికి చెప్పుకోవాలి, వండి పెట్టడానికి ఎవ్వరు లేరు నాన్న అని బాధపడతాడు. మీనా ఇంట్లో ఉన్నప్పుడు అన్నపూర్ణదేవిలో వండి పెడితే మా అమ్మ సంపూర్ణంగా తినిపెట్టేది. ఇప్పుడు మౌనికేమో జాబ్కి వెళ్తుంది, రోహిణి పార్లర్కి వెళ్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మీనా గురించి ఆలోచించుకుంటూ మీనాకి కాల్ చేస్తాడు. అప్పుడు మీనాకి బాలు ఆకలి బాధ అర్థమవుతుంది. ఏమండి మీరేం తినలేదు కదా అనగానే నీకు ఎలా తెలుసు అంటాడు బాలు.
ఏమండి మీరేమీ ఆలోచించకుండా వెంటనే ఇక్కడికి రండి, భోజనం చేస్తారు, మీరు వచ్చేలోపు వంట చేస్తాను అని అంటుంది మీనా. అప్పుడు బాలు, నేను మీ ఇంటికి భోజనానికి రావడం బాగుంటుందా అని అంటే, ఏమండి వేరే వాళ్ళ గురించి మనకెందుకు, అయినా మీరు వస్తే మా ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు, మీరు తొందరగా రండి అని కాల్ కట్ చేస్తుంది మీనా. తర్వాత బాలుకు ఇష్టమైనవన్నీ తీసుకురావడం కోసం తన సైకిల్పై మార్కెట్కి వెళ్తుంది మీనా. తర్వాత.
తర్వాత మనోజ్ ఒక షోరూంలో అయితే వర్కర్గా పనిచేస్తాడు. అప్పుడు ఓనర్ వాళ్ళ ఫ్రెండ్ సుధీర్ని అక్కడికి తీసుకొస్తాడు. తన ఫ్రెండ్కి కారు గురించి తన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పమని అంటాడు. అప్పుడు మనోజ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటూ తన మాటలతో ఓనర్కి కోపం వచ్చేలా చేస్తాడు. అప్పుడు వాళ్ళ ఓనర్, ఈ మనోజ్ నిన్ను బాధ పెట్టినా నిన్ను ఇబ్బంది పెట్టినా నాతో చెప్పు, వెంటనే డిస్మిస్ చేస్తాను అంటాడు ఓనర్. తర్వాత సుధీర్ మనోజ్ కారులో వెళ్తున్నప్పుడు సుధీర్ కార్ కండిషన్ గురించి తెలుసుకుంటాడు. అప్పుడు మనోజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. తర్వాత సుధీర్కి ఒక కాల్ వస్తుంది. తర్వాత ఒక చోట ఆగేసి మనోజ్కి కొన్ని డబ్బులు ఇచ్చేసి మటన్ తీసుకురమ్మని అంటాడు. అప్పుడు మనోజ్ ఈగో దెబ్బతింటుంది. ఎందుకంటే తను ఎక్కువగా చదువుకున్నాడు కాబట్టి. నేను ఇలాంటి పని నేను చేయను, నేను ఇంట్లో ఏ చిన్న పని కూడా చేయలేను, అలాంటిది నేను నీకు మటన్ తెస్తానా అని కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సుధీర్కి చాలా కోపం వచ్చేసి ఓనర్కి కాల్ చేస్తాడు. జరిగిందంతా చెప్తాడు.
తర్వాత మనోజ్ షోరూమ్కి రాగానే ఓనర్ ఫైర్ అవుతాడు. నా ఫ్రెండ్ అని చెప్పిన తర్వాత కూడా నా ఫ్రెండ్ పైన అరుస్తావా, నీ వల్ల నాకు 2 కోట్ల నష్టం వచ్చింది అని అనగానే మనోజ్, సార్ ఒక కారుకు 2 కోట్ల అని అంటాడు. అప్పుడు ఓనర్, రేయ్ తన కంపెనీ కోసం 8 కార్లు ఆర్డర్ చేశాడు, కానీ నీ వల్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసుకున్నాడు, ఇంకా నువ్వు నా కళ్ళ ముందే ఉండకూడదు, నేను ఇప్పుడే డిస్మిస్ చేస్తున్నాను వెళ్ళు అని అక్కడ నుండి పంపించేస్తాడు. అప్పుడు మనోజ్ ఈ విషయం ఇంట్లో ఎలా చెప్పాలి అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. తర్వాత శృతి రవి ఒకచోట ఆగిపోయి వాళ్ళకు గతంలో జరిగిన జ్ఞాపకాలన్నీ ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత శృతి, రవి నేను నీకు ఫ్రెండ్ మాత్రమే అనుకుంటున్నావా అని అంటే రవి అంతే కదా అని అంటాడు. అదే విషయం నా కళ్ళలోకి చూసి చెప్పు అని అంటుంది శృతి. అయినా ఈ విషయం నన్ను అడగకూడదు, నేను చెప్పకూడదు అని అంటాడు. ఎందుకంటే తనను ప్రేమిస్తున్నాడు కాబట్టి. అయినా మీ నాన్నకి మా నాన్నకి గొడవలు ఉంటున్నాయి కాబట్టి మన ఇద్దరం మనసు మార్చుకొని దూరంగా ఉందాం అని రవి అయితే అంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.